ఈరోజు మేము విద్యుత్ ఆర్టిజన్ కార్మికులము. గత ప్రభుత్వం లోపల మమ్మల్ని రెగ్యులర్ చేస్తానని చెప్పి చేయకపోవడం వల్ల మేము మా నామమాత్రం పరిస్థితులలోనే ఉన్నాం. ఇటు పర్మనెంట్ కాదు, అటు కాంట్రాక్ట్ కార్మికులం కానటువంటి పరిస్థితులలో ఉండడం వల్ల మేము తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్లు అందరం కూడా వివిధ కార్మిక సంఘాలలో ఉన్నటువంటి కార్మికులం అందరం కలిసికట్టుగా ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆర్టిజన్ కార్మికులం అందరం మాకు కలిసి వచ్చే సంఘాలతోటి కలుపుకొని అందరినీ సంప్రదించి ఒక జేఏసీగా ఏర్పడి మేము ఈరోజు అందులో భాగంగానే ఇరవై తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు ఈ డిపార్ట్మెంటులోని ఎస్సీ ఆఫీసుల ముందు నిరో నిరాహార రిలే నిరాహార దీక్షలు కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ రిలే రిలే నిరాహార దీక్షలన్నీ కూడా మేము ప్రభుత్వానికి మా యొక్క బాధలు, మా ఆకలి బాధలు తెలపడం కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మేము ప్రభుత్వానికి సంస్థకు నష్టం లేకుండా మేము విధులను నిర్వర్తిస్తూ ఒకరు డ్యూటీలో ఉండి బయట రిలీవ్ ఉన్న వ్యక్తులమే మేము ఇవాళ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే గత ప్రభుత్వం లోపల మేము అనేక కార్మిక సంఘాలతోటి కలిసికట్టుగా ముందుకు సాగి మేము అందరం కూడా ఉద్యమాలు చేయడం వల్ల ఆనాడు టీటాప్గా ఏర్పడి ఉద్యమం లోపల అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేస్తా అని చెప్పింది. ఆ తర్వాత పర్మనెంట్ చేసే సమయం లోపల మాకు ఆర్డర్ ఇచ్చారు. Industrial dispute act nineteen forty seven twelve three agreement ప్రకారం మమ్మల్ని పర్మనెంట్ చేసుకోవడానికి వెసులుబాటు ఉన్నటువంటి చట్టంతో మమ్మల్ని రెగ్యులర్ చేయడానికి ఆర్డర్ ఇచ్చారు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు రోజు. ఆ తర్వాత కొంతమంది నిరుద్యోగులు కోర్టుల కేసు వేయడం వల్ల దాన్ని తాత్కాలికంగా నిలిపివేసిర్రు. మమ్మల్ని రెగ్యులర్ పేమెంట్స్, డైరెక్ట్ పేమెంట్స్ ఇచ్చారు, కాంట్రాక్టును మధ్యలో మిడిల్ మెన్ తీసేసి. ఆ తర్వాత కూడా మేము కాంట్రాక్ట్ కార్మికులం, మేమందరం కూడా కార్మికుల అండదండలతోటి, సంఘాల అండదండలతోటి తలా ఇన్ని డబ్బులు తయారు చేసుకొని మేము కోర్టుల కేసును వాదింపజేసుకుంటే ఆ సమయం లోపల మన రాష్ట్ర ప్రభుత్వంలోని అత్యున్నతమైన న్యాయస్థానము ఏమని చెప్పిందంటే వీళ్ళు industrial dispute act nineteen forty seven twelve three agreement చేసుకొని ప్రభుత్వ రంగ సంస్థ లోపల ప్రమాదకరమైన పరిస్థితులలో పనిచేస్తున్నటువంటి కార్మికులను పర్మనెంట్ చేసుకునే వెసులుబాటు డిపార్ట్మెంట్కు, ట్రేడ్ యూనియన్లకు కల్పిస్తూ ఉన్నటువంటి చట్టం, ఈ చట్టం ప్రకారం వీళ్ళను పర్మనెంట్ చేసుకోవచ్చు అని చెప్పింది. ఆ తర్వాత సందర్భం లోపల మేము కోర్టులకు గెలిచినాక అప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేయడం ఇష్టం లేక కొన్ని సందర్భాలల్లో కార్మిక సంఘాలను భయభ్రాంతులకు గురి చేసి మాకు ఫ్యాక్టరీస్ యాక్ట్ ప్రకారం ఒక స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ అని తీసుకొచ్చింది. ఆ స్టాండింగ్ ఆర్డర్ పెట్టినా కూడా ఆ స్టాండింగ్ ఆర్డర్ లోపల మాకు ఎయిట్ అవర్స్ షిఫ్ట్ డ్యూటీ ఇవ్వాలి, మాకు వీక్లీ ఆఫ్ ఇవ్వాలి, మేము నలుగురం సబ్ స్టేషన్ డ్యూటీ చేయాలి, ఒక వాచ్మెన్ ప్రతి సబ్ స్టేషన్కు ఉండాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా మాకు ఓవర్ టైం చేస్తే కూడా మాకు ఓటీ కల్పించాల్సిన అవసరం ఉన్నది. అలాంటి ఓటీలు కూడా కల్పించకుండా మేము వెట్టి చాకరికి గురైతా ఉన్నాం. కనీస వేతనాలకు కూడా నోచుకోనటువంటి దయనీయమైన స్థితిలో బతుకుతున్నాం. ఆ సందర్భం లోపల మాకు గ్రేడ్ ప్రమోషన్ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ ఐదు సంవత్సరాల గ్రేడ్ ప్రమోషన్ ఇస్తే మీకు మాకు ఇప్పటి వరకు పదహారు నెలలు అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయి మీరు పెట్టిన స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం. కానీ దాన్ని కూడా మీరు అమలు చేయలేదు. దాని ప్రకారం కూడా మా జీతభత్యాలు లేవు, మా పని గంటలు లేవు. కాబట్టి మేము ఈరోజు ఏం అడుగుతున్నామంటే మమ్మల్ని ఏ రోజు ఒక్క రోజు పర్మనెంట్ చేస్తారనే ఆశతోటే మీరు ఎన్ని కష్టాలు పెట్టినా మేము ఒక్కరం <clears throat> నెలకు మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మేము డ్యూటీ చేయాల్సిన సంవత్సరం నెలలు ఉంటే ఎయిట్ అవర్స్ షిఫ్ట్ డ్యూటీ చేయాల్సి ఉంటే మేము ఐదు వందల డ్యూటీలు చేస్తున్నాము. మేము ఈరోజు కార్మికులము. సబ్ స్టేషన్లల్లా నిన్ననే ఒక ఎడిటోరియం వచ్చింది, మీరు చూసిర్రు అనుకుంటా. తల్లిదండ్రులు చనిపోతే అందలేం, తాతమ్మలు చనిపోతే అందలేం, బిడ్డలు ఆరోగ్యంగా దేవ హాస్పిటల్లో ఉన్న అందలేము. అక్కడ పర్మిషన్ లేదు. ప్రతి సబ్ స్టేషన్కు ఒకరు ఇద్దరు ఉండడం వల్ల మేము ఆ కోల్పోయినాం. వాటికి కూడా ఓర్చుకొని మమ్మల్ని ఏదో ఒక రోజు పర్మనెంట్ చేస్తారనే ఆలోచనతోటి ఆశతోటే మేము ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని అడుగుతూ మేము <clears throat> బతిలాడుకుంటూ ముందుకు సాగుతున్నాం. సదానందం, నా పేరు సుంకర్ సదానందం అన్న, స్టేట్ ఫైనాన్స్ సెక్రటరీ.